ఇగో ఈరోజైతే నేను బయటకు వచ్చా. బయటకు వచ్చి బండమట్టి పోతుంటే ఇక్కడ కొబ్బరి పువ్వు మనకు అవుపించింది. దేని గురించి అయితే తెలుసుకుందాం అని చెప్పి ఇక్కడ ఆగా. కొబ్బరి చెట్లు కూడా అమ్ముతుర్రు ఇక్కడ వీళ్ళు. వీళ్ళది ఇక్కడ కూడా కాదంట, తమిళనాడు అంట. మనకు వచ్చిన భాష వాళ్ళకి వస్తలేదు, వాళ్ళకి వచ్చిన భాష మనకు వస్తలేదు. మొత్తానికైతే కొంచెం తెలుగు వస్తుందంట. దాని గురించి తెలుసుకున్న ఉపయోగాలు ఏంటి ఏంటిదని. అతను చెప్పింది ఏంటంటే దీన్ని ఇది తినడం వల్ల థైరాయిడ్ తక్కువ అవుతుందంట, కిడ్నీలో స్టోన్స్ కరుగుతాయంట, షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ లెవెల్స్ తగ్గుతాయి, మన ఫేస్లో కాంతివంతం వస్తుంది. మొత్తానికైతే ఇది నేనైతే ఇంటికి తీసుకొచ్చుకొని పగలగొడుతున్నా. ఎంతైనా వాళ్ళంత ప్రాక్టీస్ మనకు రాదు, కానీ మనమైతే ప్రయత్నిద్దాం అని చెప్పేసి ప్రయత్నిస్తున్నా. మొత్తానికైతే సుట్టు అయితే పగిలింది, సుట్టు సుత్తుతో కొట్టుకున్నా. పీస్ చాలా ఎక్కువ ఉంది. ఇదైతే చెట్టు అయినట్టే కొడుతుంది, లోపల దూదేముందో చూడాలి. అదే పువ్వు అండి. ఇది చూడగానే నాకు ఫస్ట్ అయితే తాటి చెట్టు కింద తాటి పండు తర్వాతకి తీగలు అల్లాగ పోతాయి కదా, తాటి తీగ, అది కూడా మనము తీసుకొచ్చుకుని తీసుకొచ్చుకున్నప్పుడు చిన్నగా ఉన్నప్పుడు రాళ్ళతో పగలగొట్టుకునేది, అదే గుర్తుకొచ్చింది. మొత్తానికి లోపల చూద్దాం. వావ్, కొబ్బరికాయ నిండా అయింది కొబ్బరి పువ్వు, ప్యూర్ వైట్ కలర్ ఉంది. సేమ్ దూది అందులో నింపినట్టే ఉంది అది చూస్తుంటే. టేస్ట్ అయితే చూద్దాం ఎట్లుంటుందో. కత్తితో కట్ చేస్తుంటే దూదిలాగానే అనిపిస్తుంది, చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. దీంట్లో మనం బెల్లం వేసుకొని కూడా తినొచ్చంట, చాలా సప్పగా ఉంటది అని చెప్పిండు అతను. నమ్మలేదు, అవును రియల్గానే సప్పగానే ఉంది. Thank you అండి.